శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి గోచారరీత్యా ఈ యొక్క మే నెలలో మరి ఈ యొక్క తులారాశి వారికి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ యొక్క తులారాశి వారికి ఈ మే నెలలో అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది తక్కువగా ఉంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు కూడా అంతగా అనుకూలించవు. మరి కొన్ని విషయాలలో ఈ నెలలో మరి మీకు ఆదాయం బాగానే ఉంటుంది, ఖర్చు కూడా అధికంగానే కనిపిస్తుంది. బయట వ్యక్తులతో కొన్ని పనులైతే పూర్తి చేసుకుంటారు. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాలతో మీరు అనుకున్న విధంగా కూడా ఈ నెలంతా ఉంటుంది. వారి ద్వారా కొన్ని పనులు పూర్తి చేసుకోవడం, కొంత ధనాన్ని కూడా ఆర్జిస్తారు. అదేవిధంగా మరి బంధువులతో, స్నేహితులతో విరోధాలు అధికంగా కనిపిస్తున్నాయి. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోండి. బయట వ్యక్తులతో కానీ బంధువులతో కానీ మాట్లాడేటప్పుడు కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడితే చాలా మంచిదండి. తీర్థయాత్రలు, విహారయాత్రలు చేయడం ద్వారా కొంచెం మానసికమైనటువంటి కొన్ని ఇబ్బందులు అయితే మరి తప్పిపోతాయి. అదేవిధంగా మరి ఆ యొక్క ప్రయాణ సమయంలో కూడా తగు జాగ్రత్తగా ఉండండి. మరి బయట వ్యక్తుల ద్వారా మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. కొంతమేర వారి యొక్క సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయండి. గృహంలో వివాహాది శుభకార్యాలు కూడా బాగా కలిసి వస్తాయి. ధనం అనేది అధికంగా ఖర్చు కనిపిస్తుంది ఈ నెల. ఇక ఎవరైతే ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి మరి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగా ఉందనే చెప్పాలి. ముఖ్యంగా మీ యొక్క వ్యాపారం అనేది ఈ నెలలో మరి అటు లాభము ఉండదు, ఇటు నష్టము లేకుండా కూడా ముందుకు పోతూ ఉంటుంది. ఇక జాయింట్ వ్యాపారస్తులకైతే ఈ యొక్క తులారాశి వారికి మే నెలలో అసలు అనుకూలంగా లేదని చెప్పాలి. జాయింట్ వ్యాపారస్తులు ఇద్దరికి మధ్యలో కూడా మరి గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ యొక్క తులారాశి వారికి. ఇక తులారాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా మిశ్రమ ఫలితాలుగానే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మరి మీకు ఈ నెలలో మీ పై స్థాయి అధికారులతో ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. వారు ఇచ్చిన పనులు సకాలంలో పూర్తి చేయకపోవడం ద్వారా వారితో గొడవలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీ కింది స్థాయి అధికారులతో కూడా మరి గొడవలు అనేవి కూడా కొంచెం ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. ఆ యొక్క గొడవ రీత్యా మరి ఉద్యోగాల నుంచి మరి ఉద్యోగాల నుంచి బయటకు వచ్చే రావడం కానీ, లేదా మరి మిమ్మల్ని ఉద్యోగం నుంచి తీసే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. ఇక ఎవరైతే ఈ యొక్క తులారాశిలో నుండి మరి విద్యార్థులందరికీ కూడా ఈ నెలలో మిశ్రమ ఫలితాలుగానే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా గతంలో ఏవైనా కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ రాసి ఉంటే ఆ యొక్క మరి వాటిలో మరి ఉత్తీర్ణత సాధించనే మంచిగా ఉంటుంది. కాకపోతే ఈ నెలలో ప్రభుత్వ, ప్రైవేట్ మరి స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఉద్యోగాల కొరకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారు మాత్రం తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తున్నాయి. ముఖ్యంలో ముఖ్యంగా గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సినటువంటి ధనం అయితే వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి కూడా ఈ నెలంతా కూడా చాలా మంచిగా ఉంటుందండి. గతంలో ఏవైనా కొన్ని ప్రాజెక్టుల మధ్యలో ఆగిపోయింటే అవి తిరిగి పునః ప్రారంభించే వారికి కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క తులారాశి వారికి మే నెల అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. బంధువులతో, మిత్రులతో విరోధాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత అనేది చాలా తక్కువగా ఉంది. ఆరోగ్య విషయంలో కూడా తగు జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు కూడా ప్రతి మాట కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించిన తర్వాత మాట్లాడితే చాలా మంచిదండి. ఇక వీరు ఈ నెలలో చేసుకోవాల్సిన పరిష్కారం వచ్చేసేసి శనివారం రోజునాడు బాగా గుర్తుంచుకోండి. శనివారం రోజునాడు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్ళి ఆ ఆలయంలో ఆంజనేయ స్వామివారికి నలభై ఒక్క ప్రదక్షిణాలు చేయండి. చేసి స్వామివారికి అప్పాలు కానీ లేదా వా మరి గారెలు కానీ మరి వేసి ఆ యొక్క స్వామివారికి పూజ చేసుకోండి. ఆ పూజ చేసుకోవడం ద్వారా మీకు ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులు అనేవి తొలగి మీకు ఈ నెలంతా కూడా మంచి జరుగుతుందండి. శుభస్య శీఘ్రం.